హాయ్ అండి. ఈరోజు టాపిక్, ప్రతి ప్రవర్తన వెనకాల ఒక మంచి ఉద్దేశం ఉంటుందండి. ప్రతి ప్రవర్తన వెనకాల ఒక మంచి ఉద్దేశం ఉంటుంది. ఓకే, మనము కేవలం ఆ ప్రవర్తనని మాత్రమే చూస్తాము, దాని వెనకాల ఉన్నటువంటి ఉద్దేశాన్ని మనం చూడము. ఓకే, అక్కడ ఆ బిహేవియర్ని మాత్రమే చూసి దాని వెనకాల ఉన్న ఇంటెన్షన్ మనము వదిలేస్తాము, దాన్ని పట్టించుకోము. ఓకే, మనతో కొంతమంది దురుసుగా ప్రవర్తిస్తారండి. ఓకే, మన తల్లిదండ్రులు కావచ్చు, మన గురువులు కావచ్చు, లేదంటే మన ఆఫీస్లో బాస్ కావచ్చు. ఇప్పుడు మన తల్లిదండ్రులు ఉన్నారు. ఓకే, మనం ఏదైనా మిస్టేక్ చేస్తాము, లేదంటే ఏదైనా చెడు మార్గంలో వెళ్తుంటాము. ఓకే, ఆ విషయం గురించి అన్నట్టు మనల్ని తిడుతుంటారు, లేదంటే వేరే విధంగా మనం ప్రవర్తిస్తూ ప్రవర్తించి ఉంటారు. ఓకే, ఆ కోపాన్ని మనం వాళ్ళ పైన పెట్టుకొని వాళ్ళని ద్వేషిస్తూ వాళ్ళపైన కోపడుతూ, ఓకే, వాళ్ళని అవాయిడ్ చేసే ప్రయత్నం చేస్తుంటాము. ఓకే, వాళ్ళు ఏదో మన మీద కక్షతోటో, మన మీద కోపంతోటో, లేదంటే వాళ్ళకి ఏదన్నా వస్తుందనో వాళ్ళు ఆ విధంగా ప్రవర్తించరండి. ఓకే, మీ తల్లిదండ్రులకు మీ మీద చాలా ఇష్టం ఉంటుంది, మీరే వాళ్ళ ప్రపంచమై ఉంటారు. ఓకే, వాళ్ళు మీకోసమే బ్రతుకుతుంటారు, మీకోసమే సంపాదిస్తుంటారు. మన మన బిహేవియర్ని బట్టి వాళ్ళు ఆ విధంగా అని ఉంటారండి, ఆ విధంగా మాట్లాడుంటారు. అట్లా ఆ విధంగా మనం అర్థం చేసుకోవాలి. ఓకే, మన గురువులైనా చూడండి, ఇప్పుడు మన క్లాసులో మనకి ఇచ్చిన హోంవర్క్ చేయనప్పుడు, లేదంటే సరిగ్గా చదవనప్పుడు, లేదంటే క్లాసులో అల్లరి చేసినప్పుడు అప్పుడు మాత్రం మనం దండిస్తుంటారు, లేదంటే తిడుతుంటారు. అంతే తప్ప మీ మీద కోపంతోనో లేదంటే మీ మీద కక్ష కట్టో, క్లాసులో అందరినీ స్టూడెంట్స్ ఒకలాగా చూసి మిమ్మల్ని ఇంకో విధంగా చూసో ఆ విధంగా ఏముండదండి. వాళ్ళకు అందరూ సమానమే గురువులకు. ఓకే, ఆ విధంగా మనం వాళ్ళు అసలు ఎందుకు అంటున్నారు, ఎందుకు నా మీద కోపడుతున్నారు, ఎందుకు తిడుతున్నారు, ఎందుకు కొడుతున్నారు, ఈ విధంగా ఎందుకు బిహేవ్ చేస్తున్నారు అనేది ఒకసారి మనం అర్థం చేసుకోండి. లోతుగా మనం అర్థం చేసుకుంటే మనకు అర్థమైపోద్ది మనం ఏ విధమైన మిస్టేక్ చేసినా వాళ్ళు ఎందుకు ఆ విధంగా అన్నారు అనేది. ఓకే, ఆఫీస్లో బాస్ అయిన అంతేనండి. ఆయన ఇచ్చిన టాస్క్ మనం కంప్లీట్ చేయలేదనుకోండి, లేదంటే ఆఫీస్కు మనం లేట్గా వెళ్తాము, ఇచ్చిన పని మనం లేట్గా చేస్తాము. ఓకే, ఆ విధమైనటువంటి కారణాలతోటే మనని వాళ్ళు తిట్టడం జరుగుతుంది. ఓకే, వాళ్ళు ఆ విధంగా బిహేవ్ చేయడం జరుగుతుంది.
ఆ ఆఫీసులో ఉన్న అందరు ఎంప్లాయీస్ పైన ఆ విధంగానే చేస్తారండి. వాళ్ళు కూడా మనలాగానే ఏదన్నా పని కంప్లీట్ చేయకపోయినా అందరి మీద అదే విధంగా జరుగుతుంది. సపరేట్గా మన ఒక్కరి మీద అనేది కోపం ఏమీ ఉండదు. ఓకే, కానీ మనం ఏం చేస్తామంటే వాళ్ళు ఎందుకు అట్లా అన్నారు, ఎందుకు అట్లా ప్రవర్తించారో చూడకుండా నన్ను ఇట్లానే, నన్ను ఒక్కరిని ఎందుకనే అందరి ముందర నన్ను అవమానించిండు, మన తప్పును పక్కకెట్టేస్తాము, వాళ్ళ బిహేవియర్ని చూస్తుంటాము, వాళ్ళనే తప్పుపడుతుంటాము. ఓకే, అసలు వాళ్ళు ఎందుకు అలా అన్నారు, ఆ బిహేవియర్ వెనకాల వాళ్ళకున్న Positive Intention ఏంది, నిన్ను సరిచేయడానికి కదా నిన్ను అలా అనేది. ఓకే, అట్లా ఆ విధంగా మనము కొంచెము మైండ్ పెట్టి ఆలోచించి ఆ సమస్యను పెద్దది చేయకుండా అక్కడితోటే అది క్లియర్ అయ్యేటట్టు మనం ఆలోచించాలండి. ఓకే, ఇప్పుడు మన తల్లిదండ్రులు ఉంటారండి, వాళ్ళ ప్రవర్తన అలా ఉందని వాళ్ళు ఆ విధంగా ప్రవర్తిస్తున్నారు, ఆ విధంగా తిడుతున్నారు అని కూడా వాళ్ళకు అర్థం కాదు. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రుల నుంచో సొసైటీ నుంచో అది ఆ విధంగా వాళ్ళకు వచ్చేసింది. వాళ్ళు పెద్దగా చదువుకోపోయి ఉండొచ్చు, ఓకే, వాళ్ళకు పెద్దగా లోకజ్ఞానం లేకపోయి ఉండొచ్చు. మనం చదువుకున్నాం కదా, మనకు తెలుసు కదా, మనం అర్థం చేసుకోవాలి. మనం అర్థం చేసుకొని ఈ విధంగా వాళ్ళు ఎందుకంటున్నారు, వాళ్ళ అలా ప్రవర్తించడానికి దాని వెనకాల ఉన్న ఉద్దేశం ఏంటి అని అర్థం చేసుకొని ఆ సమస్యని అంతటితో దాన్ని క్లోజ్ చేయాలి. వాళ్ళ వాళ్ళని అర్థం చేసుకోవాలి. ఓకే, ఎవరికి ఉంటుందండి మీ పైన కోపము? ఎవరికి ఉండదు. ఓకే, ఇదేనండి నేను చెప్పాలనుకున్నది. Thank you అండి, thank you so much.